అమెరికాలో స్థిరపడి చిరంజీవి ప్రజలే పాలకులు పేరుతో ప్రజారాజ్యం పార్టీని స్థాపించిన నేపథ్యంలో రాజకీయాలపై ఆసక్తి చూపి ప్రజలకు సేవ చేయాలనే బలమైన ఆశయంతో 2009లో ప్రజారాజ్యం పార్టీలో చేరి పొన్నూరు నియోజకవర్గంలో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన అనంతరం మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణకి అత్యంత సన్నిహితుడిగా మెలుగుతూ కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీలో కీలక పాత్ర పోషించి ప్రస్తుతం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం నాయకులుగా ఉన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తనకు అవకాశం ఇస్తే తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తల సహకారంతో ఖచ్చితంగా విజయం సాధించి చంద్రబాబు, లోకేష్కి కానుగ్గా అందిస్తామంటున్న తాళ్ల వెంకటేష్ యాదవ్తో మా special correspondent Kondalarao face to face.
రాజకీయాల మీద ఆసక్తితో ఆంధ్రప్రదేశ్లోని పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం తాళ్ళ వెంకటేశ్వర యాదవ్ గారు ఉన్నారు. అయితే చిరంజీవి ఆశయాల మేరకు 2009లో ప్రజారాజ్యం పార్టీలో చేరి ప్రజారాజ్యం పార్టీ తరపున పొన్నూరు నియోజకవర్గం పోటీ చేయటం జరిగింది అప్పట్లో. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో కన్నా లక్ష్మీనారాయణ గారితో పాటు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ తరపున కూడా పొన్నూరు నియోజకవర్గంలో శాసనసభ్యులుగా పోటీ చేయటం జరిగింది. అనంతరం కన్నా లక్ష్మీనారాయణ గారు బీజేపీలోకి వెళ్ళనివ్వండి, తెలుగుదేశంలోకి వెళ్ళనివ్వండి, కన్నా లక్ష్మీనారాయణ గారు వెంట ఉంటూ ప్రస్తుతం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులుగా తాళ్ళ వెంకటేశ్వర యాదవ్ గారు ఉన్నారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ బీసీ సామాజిక వర్గానికి పశ్చిమ నియోజకవర్గం సీటు ఇస్తానన్న తరుణంలో పశ్చిమ నియోజకవర్గంలో తాళ్ళ వెంకటేశ్వర యాదవ్ గారు ఉన్నారు కాబట్టి తాళ్ళ వెంకటేశ్వర యాదవ్ గారు వైపు కూడా తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుంది అనే ఒక ఆలోచన కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు తాళ్ళ వెంకటేశ్వర యాదవ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, కన్నా లక్ష్మీనారాయణ గారు కూడా మీకు మంచి సన్నిహితులుగా ఉన్నారు. కన్నా లక్ష్మీనారాయణకి ఆల్రెడీ సత్తెనపల్లి సీటు కేటాయించడం జరిగింది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం సీటు బీసీలకి ఇద్దామని తెలుగుదేశం పార్టీ భావిస్తున్న తరుణంలో మీరు బీసీ నాయకులుగా మీకు ఒకవేళ అవకాశం వస్తే మీరు ఎలా చేస్తారండి?
నేను గతంలో మీరు చెప్పినట్టుగానే విదేశాల్లో స్థిరపడ్డటువంటి వ్యక్తిని. అయితే నేనుండే జిల్లాలో, నేనుండే ప్రాంతంలో నేను కూడా ఏదో ఒక విధంగా సేవ చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఆ రోజు చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి సోషల్ జస్టిస్ అన్న దాని మీదట ఆ యొక్క ఆసక్తితో నేను ఇక్కడికి రావటం జరిగింది. మరి అదేవిధంగా ఈ గుంటూరు నా సొంత గ్రామం లాంటిది. ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యక్తిని గుంటూరు పట్టణంలో.
ఒకవేళ అదృష్టం బాగుండి తెలుగుదేశం పార్టీ బీసీలకు అవకాశం ఇచ్చి ఇక్కడ కానీ సీట్ ఇస్తే ఖచ్చితంగా గెలిచి చూపించే సత్తా నా దగ్గర ఉంది. ఎందుకంటే 15 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిని. ఏ పదవి లేకపోయినా, ప్రభుత్వంలో లేకపోయినా ప్రజలతో సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిని. కాబట్టి అలాంటి అవకాశం కానీ వస్తే తప్పకుండా నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం వస్తే గెలిచి మాత్రం ఖచ్చితంగా చూపించగలను. నాకున్నటువంటి అనేక రకాల బలాలు ఉన్నాయి ఇక్కడ. మరి సామాజిక వర్గంగా కావచ్చు, మా బీసీ సోదరుల తరపు నుండి కావచ్చు, మరి నేను కన్నా లక్ష్మీనారాయణ గారితో ఉన్నటువంటి నాకు పరిచయాలు కావచ్చు, ఆయనతో ఇక్కడ ఆయన మరి మంత్రిగా చేసినప్పుడు ఈ జిల్లాలో ఆయనకంటూ ఒక మార్క్ ఉంది. ఆయన చేసినటువంటి సేవలు కూడా చాలా ఉన్నాయి. వారు కూడా నాకు సన్నిహితంగా ఉండే అవకాశాలు ఉంటాయి. తెలుగుదేశం పార్టీ కూడా బలంగా ఉన్నటువంటిది. మరి అదేవిధంగా ఇప్పుడున్నటువంటి jenasena పార్టీ, మరి ఆ రోజుల్లో ప్రజారాజ్యం పార్టీకి నాకు వారికి అత్యంత సన్నిహిత సంబంధాలు ఇప్పటికీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా నాకు మంచి అవకాశము, పాజిటివ్ థింగ్స్ అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
అంటే ప్రస్తుతం మీది గుంటూరు స్థానికంగా ఉన్నారు, గోరంట్ల మీ స్వగ్రామం అంటున్నారు. గోరంట్ల స్వగ్రామం గుంటూరు వెస్ట్కు సంబంధించిందే కాబట్టి మీరు గుంటూరు వెస్ట్ ఇస్తే ప్రస్తుతం ఖచ్చితంగా గెలిచి చూపిస్తానంటున్నారు. అంటే ఎలా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కొంత క్యాడరు ఉంది, ఆ తర్వాత బీసీ క్యాడర్ ఉంది, ఇవన్నీ పట్టుకొని మీరు ఎంత అవకాశం ఇస్తే ఎలా చేస్తారు?
ఒకటండి, ఇప్పుడు 47వ డివిజన్ మా స్వగ్రామము గుంటూరు పట్టణంలోది. అంటే ఇక్కడ ఒకటి మొదటి నుండి కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి గుంటూరు వెస్ట్ కంచుకోట లాంటిది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ సమీకరణాల్లో బీసీలలో కూడా పూర్తిగా మంచి చైతన్యం వచ్చింది. మరి నేను కన్నా గారిని దగ్గరగా ఉండి చూసినటువంటి వ్యక్తిని, నియోజకవర్గానికి అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేయాలి, ఫండ్స్ ఎలా తీసుకురావాలి, ఏ విధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలో ఆయన చూసి నేను చాలా వరకు నేర్చుకున్నటువంటిని, ఆయన చూసి చాలా ఇన్స్పైర్ అయినటువంటి వ్యక్తులు. ఎందుకంటే ఆయన నేను చూసేవాడిని కులాలకి, మతాలకి, వర్గాలకి, పార్టీలకి అతీతంగా సహాయం చేసినటువంటి వ్యక్తి కన్నా లక్ష్మీనారాయణ గారు. అందువల్ల నేను కొంత చాలా వరకు నేను రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఆయన నాకు కొంత ఇన్స్పిరేషన్ రాజకీయాల్లో పూర్తిగా. నేను చిరంజీవి గారి నుండి వచ్చినప్పటికీ కూడా ఆయన సోషల్ జస్టిస్ అన్న ఒక ట్యాగ్తో నేను రావడం జరిగింది. కానీ ప్రాక్టికల్గా కన్నా లక్ష్మీనారాయణ గారి ప్రభావం నా మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క టౌన్లో ఇప్పుడు చూస్తున్నాము, ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నాం.
రోడ్లు ఎంత అధ్వానంగా, మినిమం కామన్ సెన్స్ ఒక రాజకీయ నాయకుడికి ఉండాలి. ఈ రోడ్లు చూస్తే కనీసం మోటార్ బైక్ మీద వెళ్తే కూడా నడ్డి విరిగే పరిస్థితులు ఇవాళ సిటీలో రోడ్లు ఇలా ఉన్నాయంటే, ఇక మీరు బయట చూస్తే అగో చూడండి ఎన్ని లారీలు, ఇప్పుడు మనం టీవీలోనే చూస్తున్నాం చూడండి లారీలు అన్నీ కూడా పడిపోయి. కాబట్టి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఎప్పుడు చూడలేదు. ఇలాంటి ముఖ్యమంత్రిని ఏ రాజకీయ నాయకుడు కూడా ఇంతవరకు చూడలేదు. కాబట్టి ఈ యొక్క గుంటూరుని, ముఖ్యంగా సిటీని బాగా అభివృద్ధి చేయటానికి అనేక రకాల అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా నేను అభివృద్ధి చేయటానికి సిద్ధంగా ఉన్నాను.
ఒకవైపు చంద్రబాబు నాయుడు రా కదలిరా అనే కార్యక్రమంలో 25 పార్లమెంట్ నియోజకవర్గాల్లో సభలు పెడుతున్న నేపథ్యంలో రేపటి నుంచి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా సిద్ధం అనే దాని మీద కూడా ఒక ప్రయత్నం చేస్తున్నాను, ఖచ్చితంగా నేనే గెలుస్తాను, ఈ రాష్ట్రానికి నేనే ముఖ్యమంత్రిని అని చెప్పుకున్న పరిస్థితి ఉంది. దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఖచ్చితంగా ఏదైతే మా మిత్రపక్షాలు jenasena పార్టీ, తెలుగుదేశం పార్టీ యొక్క ఇద్దరి ఆలోచన మేరకు రా కదిలిరా అనే కార్యక్రమాన్ని, ప్రోగ్రామ్స్ని జిల్లాల వారీగా పెట్టడం జరిగింది. అదేవిధంగా రేపు 29వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి పొన్నూరు నియోజకవర్గం వడ్లమూడిలో భారీ ఎత్తున కార్యక్రమం జరగబోతుంది. దానికి బహిరంగ సభకి మరి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా వస్తున్నారు. అదేవిధంగా కొన్ని మిగతా కార్యక్రమాల్లో jenasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి ఇంకొన్ని కార్యక్రమాలు చేయబోతున్నారు. అయితే మీరు అన్నారు జగన్మోహన్ రెడ్డి సిద్ధం అనే కార్యక్రమం లాంటిది పెట్టేసి ప్రజల్లోకి వస్తున్నారంట. అంటే ఇన్ని రోజులు పిల్లిలాగా ఇంట్లో దాక్కున్నావా, తాడేపల్లిలో దాక్కున్నావా, ఎందుకు రాలేదు ఈ 4.5 సంవత్సరాల పాటు బయటికి? అంటే నువ్వు వస్తే రాళ్ళు తీసుకొని కొట్టే పరిస్థితులు ఉన్నాయనే కదా నువ్వు పరదాలు అడ్డం పెట్టుకొని తిరిగావు ఈ 4.5 సంవత్సరాలు. ఆ రోజు నువ్వు చెప్పావు నీ పాదయాత్ర చేసినప్పుడు ప్రతి ఒక్కరిని ఎస్సీలు నా బిడ్డలు అన్నావు, బీసీలు నా బిడ్డలు అన్నావు, మైనార్టీలు నా బిడ్డలు అన్నావు, ప్రతి ఒక్కరు నా బిడ్డలు అని చెప్పావు. ఏమైంది ఆ బిడ్డలందరికీ ఈ 4.5 సంవత్సరాల్లో? మరి నీ ఎస్సీ సోదరులైనటువంటి వారికి 27 పథకాలని, సంక్షేమ పథకాలను తీసేసింది నువ్వు కాదా? బీసీ సోదరులకు ఉన్నటువంటి పథకాలను తీసేసింది మీరు కాదా? మరి మైనార్టీ సోదరుల మీద వారికి ఉన్నటువంటి రంజాన్ తోఫా కావచ్చు, అనేక రకాల విదేశీ విద్య కావచ్చు, అనేక పథకాలు గత ప్రభుత్వంలో ఉంటే ఈ రోజు వరకు ఒక్క పథకమైనా సరే ముస్లిం మైనార్టీలకు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, దళిత సోదరులకు కానీ నువ్వు ఇచ్చావా ఈ 4.5 సంవత్సరాల్లో?
మరి నువ్వు చేసింది ఏంటి? నువ్వు సహాయం చేయకపోగా ఈరోజు సుమారుగా కొన్ని వందల మందిని దళిత సోదరులను నువ్వు చంపిందే, అక్రమ కేసులు పెట్టింది నిజం కాదా? బీసీ సోదరుల మీద 2600 మీద అక్రమ కేసులు పెట్టి సుమారుగా 600 మందిని ఇబ్బంది పెట్టింది వాస్తవం కాదా? 26 మందిని చంపింది నిజం కాదా? ఇదే గుంటూరు జిల్లాలో 18 మందిని బీసీ సోదరుల్ని నువ్వు అక్రమ కేసులు పెట్టేసి చంపింది నిజం కాదా? నంద్యాలలో మరి నీ మైనార్టీ సోదరుల్ని నీ యొక్క కార్యకర్తల వల్ల జరిగిన నష్టానికి తల్లి మరి ఆ భార్యాభర్త ఇద్దరు బిడ్డలు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది నిజం కాదా? ఏ వర్గాన్ని నువ్వు దగ్గర తీసావు, ఏ వర్గానికి న్యాయం చేసావని చెప్పేసి ఇవాళ సిద్ధం అనే కార్యక్రమం రా, నీకోసం సిద్ధంగా ఉన్నారు, నిన్ను బంగాళాఖాతంలో కలపడానికి కూడా ప్రజలు సిద్ధంగానే ఉన్నారని కూడా మరి తెలుగుదేశం పార్టీ తరఫున నేను తెలియజేస్తా ఉన్నాను.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి సిద్ధం అనే కార్యక్రమం ద్వారా ముందుకెళ్తున్నారు, ఖచ్చితంగా ప్రజలందరూ కూడా సిద్ధం అనే పేరుతో జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలిపే రోజైతే ముందుందంటూ తాళ వెంకటేష్ యాదవ్ చెప్తున్నారు. అలాగే గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఖచ్చితంగా బీసీకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి గెలిచి చూపించి ఈ సీట్ను మాత్రం అంకితం చేస్తామంటూ కూడా తాళ వెంకటేష్ యాదవ్ గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ వేణుతో కొండలరావు, Studio N Telugu, Guntur.